ఆరాధనలో, ఈ క్రిస్మస్ వేడుకలో మీతో కలిసి దేవదేవుని ఆరాధించే భాగ్యాన్ని ప్రభు నాకు అనుగ్రహించినందుకు నేను ప్రభుని స్తుతిస్తున్నాను. నన్ను ప్రేమతో మీ మధ్యకు దైవవాక్య పరిచర్య చేయటానికి ఆహ్వానించిన దైవజనులు, యవ్వన దైవ సేవకులు, అభిషిక్తులు రమేష్ బాబు గారికి ప్రత్యేకంగా వందనాలు. అలాగనే వేదికను అలంకరించిన దైవజనులు నతానియేల్ అయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు. చాలా కాలం తర్వాత అయ్యగారిని నేను చూశాను. మరి ఈరోజు వారు కొంచెం బలహీనతలో ఉన్నారనే విషయం ఇప్పుడే తెలుసుకోవడం జరిగింది. మరి మంచి పరిచర్య జరిగించారు. ఇంకా దేవుడిచ్చిన ఆయుష్తో, ఆరోగ్యంతో వారు పరిచర్య కొనసాగుతున్నారు. అలాగే దైవ సేవకులు మురారి గారికి కూడా ప్రత్యేక వందనాలు. చక్కటి గంభీరమైన వర్తమానం వారు అందిస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం సేపు చెప్తే మేము కూడా వినే అవకాశం ఉండేది అనుకున్నాం, తమ్ముడు ముగించేశారు. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా క్షమించమని నా రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నా ప్రభుత్వం తరపున క్రిస్మస్ వేడుకలు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో విజయవాడలో ఏర్పాటు చేశారు. మరి సీఎం గారు ఆ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చారు. మరి కొద్దిమంది మరి క్రైస్తవ నాయకులైన వారిని, మరి సంస్థలు నడిపిస్తున్న సేవకులైన వారిని కూడా వారు ఆహ్వానించారు. మరి ఆ విధంగా వేదిక మీద ఉండటం వలన, అదే కొంచెం కింద ఉంటే ఏదో ఒక విధంగా జారుకొని వచ్చేసే అవకాశం ఉండేది. వేదిక మీద ఉండటం వలన మీటింగ్ అయ్యేంతవరకు ఉండవలసి వచ్చింది. అయినా దేవుడు క్షేమకరంగా మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చాడు. అందును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఆలస్యమైనందుకు మరోసారి మిమ్మల్ని అందరూ క్షమించమని మరి ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉన్నారు, ఈ గడ్డమైన ఇప్పుడు మొదలెడతాడు, ఎప్పుడు వదిలిపెడతాడు అనుకున్నట్టున్నారు. ఈ రాత్రి కాలం మందు మరి అయ్యగారు ఒక ప్రకటన చేశారు, పాంప్లెట్ కూడా వారు ముద్రించారు. ఏమనంటే, ఈ యొక్క 20వ తేదీ ఈ క్రిస్మస్ వేడుకను ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి ఒక పాంప్లెట్ కూడా వారు ప్రచురపరిచారు. మరి చక్కగా మనందరికి కూడా అందించారు. ఈ 20వ తేదీ ముగించాలంటే ఎన్ని గంటల టైం ఉందండి? ఇంకెంత ఉంది? గంటన్నర ఉందా? గంటన్నర మనం మాట్లాడుకోవచ్చు కదా. 20వ తేదీ పూర్తి అవ్వాలంటే మనం 1 12 గంటల వరకు మనకు సమయం ఉన్నట్లే. అప్పుడు వరకు వాక్యం చెప్పండి అయ్యగారు, వింటామన్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా అన్నారు, ఎలవయ్య అన్నారా? హల్లెలూయా అన్నారా? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధ వాక్యంలో నుండి ఒక వచ్చిన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పిల్లలందరూ నిశ్శబ్దంగా ఉండాలి. మీరు మంచోళ్ళు. పండుకునే వాళ్ళు పండుకోండి, కూర్చునే వాళ్ళు కూర్చోండి, వినేవాళ్ళు వినండి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన అందరి కొరకు ఆయన అందించనై ఉంటూ ఉన్నాడు. చాలా క్లుప్తంగా దేవుని యొక్క వర్తమానాన్ని మీ మధ్య దైవాత్మ సహాయంతో ప్రకటన చేసి నేను మీ యొద్ద నుండి సెలవు తీసుకుంటాను. బైబిల్ గ్రంథములు కలిగిన వారందరూ కూడా మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయం మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 16వ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం.
యోహాను చెరపట్టబడినని
మత్తయి సువార్త 4వ అధ్యాయం.
నజరేతు విడిచి జెబూలూనును
నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూము నకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నప్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములలో మరణ ఛాయల్లోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనము మొట్టమొదటిగా గమనించవలసిన విషయం ఏమిటంటే, క్రిస్మస్ అంటే ఏంటి? అమ్మ పిల్లల దగ్గర ఎవరైనా ఒక్కసారి కూర్చోండి. ఈ యొక్క కార్యములు చేసినంత మాత్రాన క్రిస్మస్ అవుతుందా అనేటువంటి ఒక చిన్న సంశయం, సందేహం మన జీవితంలో మనం కలిగిన వారిగా ఉంటూ ఉన్నాం. మనం అనుకుంటున్న క్రిస్మస్ ఏమిటి? బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నటువంటి, జీవము కలిగినటువంటి దేవుడు తెలియచేస్తున్నటువంటి క్రిస్మస్ ఏమిటి? మనం అనుకునే క్రిస్మస్ ఏమిటంటే, చక్కటి నూతన వస్త్రాలు ధరించుకొని, మన గృహాలను అలంకరించుకొని, చక్కటి ఆహార పదార్థాలు సిద్ధపరచుకొని, మన బంధువులను, మన స్నేహితులను అందరిని ఆహ్వానించి మంచి విందును, వినోదాన్ని ఏర్పాటు చేసుకోవటం మనం అనుకునే క్రిస్మస్. కొంతమందికి అయితే బయట స్టార్ పెడతారు, కింద బారు పెడతారు, వాళ్ళకి అదో క్రిస్మస్. కొంతమందికి ఏమో ఎక్కడో ఉన్నటువంటి దూర ప్రాంతంలో ఉన్న బంధువుల్ని దర్శించి పరామర్శించి వారితో సంతోషం గడిపొచ్చే వారిగా ఉంటూ ఉంటారు. కొద్దిమంది పేదలైన వారికి ఏదైనా నూతన వస్త్రాలు ఇస్తే ఈ పండుగ సందర్భంగా మన జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది అనే ఆలోచనతో కొద్దిమంది ఈ రీతిగా క్రిస్మస్ను వారి జీవితంలో జరిగించే వారిగా ఉంటూ ఉంటారు. మనం ఆచారబద్ధంగా పాటిస్తూ జరుపుకుంటున్న ఈ వేడుక నిశ్చయముగా దేవునికి అంగీకారముగానే ఉందా, దేవునికి ఇష్టంగానే ఉందా అని ఆలోచన చేస్తే, మనం ఎంత కష్టపడి ఇన్ని పనులు చేసినా, ఏది మన గృహాలను సిద్ధపరచుకున్నా, మనల్ని మనం సిద్ధపరచుకున్నా, మనల్ని మనం అలంకరించుకున్నా, మన గృహాలను అలంకరించుకున్నా, మన బంధువులను, స్నేహితులను, సన్నిహితులను పిలిచి ఆహార పదార్థాలు సిద్ధం చేసి వారికి ఆతిథ్యం ఇచ్చినా, లేక బేదలైనటువంటి వారికి వస్త్రధారణ మనము బహుకరణ చేసిన, లేక దూరపు ప్రాంతంలో ఉన్న బంధువులను దర్శించి పరామర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకున్నా, ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక భాగం మాత్రమే. ఆ యొక్క కార్యము చేయుట వలన వచ్చే సంతోషము లేక సమాధానము లేక ఆనందము ఆ ఒక్క రోజుకు మాత్రమే మన జీవితంలో కలిగి ఉంటున్నాం. క్రిస్మస్ అంటే ఒక్కరోజు ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కలిగి ఉండటమా? దేవుడు అందుకొరకే ఈ లోకానికి వచ్చాడా? నీ జీవితంలో కేవలం డిసెంబర్ 25వ తేదీనో లేదా డిసెంబర్ మాసమునకో నీ జీవితంలో సంతోషాన్ని కలిగి ఉండే విధంగా ఉండునట్లుగా దేవుడు ఆ రీతిగా ఈ లోకానికి వచ్చిన వానిగా ఉన్నాడా అని ఆలోచన చేస్తే, నిశ్చయముగా దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, క్రిస్మస్ అనేటువంటి ఈ యొక్క పదము రెండు పదాల కలయిక. క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధించుట. క్రీస్తును ఆరాధించుటే క్రిస్మస్. యేసుక్రీస్తు ప్రభు వారు కోరుకున్నది కూడా తన పోలిక చొప్పున సృజించబడిన మనుష్యుడు నన్ను ఆరాధించేవానిగా ఉండాలని, పూజించేవానిగా ఉండాలని, ఆయనను మాత్రమే కొనియాడేవానిగా ఉండాలని, ఆయనను మాత్రం మహింపరిచేవానిగా ఉండాలని దేవాతి దేవుడు కోరుకున్న వానిగా ఉన్నాడు. ఈ సృష్టి అంతటిని కూడా ఆయన సృజించినప్పుడు ఎంతో విలువైనటువంటి వస్తువులు, విధానాలు ఆయన ఈ యొక్క సృష్టిలోనే ఉంచిన వానిగా ఉన్నాడు. కానీ ఇవేమీ కూడా ఆయన సంతోషాన్ని కలగజేయలేదు. ఎప్పుడైతే దేవుడు మనుషుని సృజించాడో, మనుషుని యొక్క నాసిక రంధ్రములో ఆయన జీవాత్మను ఊదాడో, మనుషుడు నరుడయ్యాడో, ఆ సమయము నుండి దేవుడు ఆ మనుషుని బట్టి సంతోషించడం ప్రారంభించాడు. దేవుడు ప్రతి సాయంత్రపు పూట, చల్లటి పూట ఆ ఏదెను తోటలోకి వచ్చి మన పితరులైనటువంటి ఆది ఆ దంపతులైనటువంటి ఆదాము అవలను ఆయన పరామర్శించి వారితో సమయం గడిపి వెళ్ళిపోతుండేవాడు. దేవుడు మనుషుడు ఎలా సృజించాడంటే ఆయన ఎలా పరిశుద్ధుడిగా ఉన్నాడో ఆయన పోలి చొప్పున సృజించబడిన మనుషులు కూడా అలాగనే పరిశుద్ధంగా ఉన్నారు. ఆయన ఎలాగ సత్యవంతుడిగా ఉన్నాడో వీరు కూడా అలాగనే ఉన్నారు. ఆయన ఎలాగ యథార్థవంతుడిగా ఉన్నాడో వీరు కూడా అలాగనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుడు చేయవద్దు అన్నటువంటి పనిని వారు చేశారో వారి జీవితంలో దేవునితో సంబంధాన్ని కోల్పోయారు. పరిశుద్ధుడైన దేవుని ఎదుట నిలవబడే యోగ్యతను వారు కోల్పోయారు. వారు అపరిశుద్ధులుగా మారిపోయారు, అపవిత్రులుగా మారిపోయారు. అసత్యములోకి, అన్యాయ విధానములోకి, అక్రమమైనటువంటి రీతిలోకి వారి జీవితములో వారు నిశ్చయముగా మరలగొల్పబడిన వారుగా ఉన్నారు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన పోలిక చొప్పున సృజించబడినటువంటి మనుష్యుడు పాపములో పడిపోయాడు అనేటువంటి విషయాన్ని ఆయన గమనించి ఆయన ఏ విధము చేతనైనను వీరిని రక్షించాలని, ఈ యొక్క భూమి మీద నివాసం చేస్తున్న ఈ మానవాళి నశించిపోకూడదని ఆయన నిశ్చయముగా తన మహిమను విడిచి, ఆ పరలోక రాజ్యమును విడిచి కన్యక గర్భమున ఆయన ఈ లోకములో ఉద్భవించిన వానిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఎందుకు ఆరాధనకు యోగ్యుడు? ఆయన మాత్రమే ఎందుకు పూజార్హుడైన దేవునిగా ఉన్నాడు? ఆయన మాత్రమే ఎందుకు నిశ్చయముగా మహిమపరచబడేవానిగా, కీర్తింపబడేవానిగా ఉండిన వానిగా ఉన్నాడు అని మనం గమనించినట్లయితే, ఆయన దేవుడయ్యుండియు ఆకాశమున సింహాసనము భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడయ్యుండియు తనను తాను తగ్గించుకొని నరునిగా రిక్తునిగా ఈ లోకములో ఆయన ఉద్భవించి ఉన్నాడు. ఖగోళ శాస్త్రం కూడా తెలియజేసిన సత్యం, వైద్య శాస్త్రాల్లో పాండిత్యం ఎరిగినటువంటి శాస్త్రవేత్తలు కూడా రుజువుపరిచినటువంటి విషయం ఏమిటంటే, నిశ్చయముగా యేసు పరిశుద్ధాత్మ వలన కన్యకైన మరియ గర్భము ధరించి ఆయన ఈ లోకములో ఉద్భవించిన వానిగా ఉన్నాడు అనే విషయము రుజువు చేయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్త్రీలైన వారు గర్భం ధరించినప్పుడు వారి గర్భంలో ఉన్న శిశువులో తండ్రి రక్తమే ప్రవహిస్తుంది. కానీ 9 మాసాలు ఆ శిశువు ఆ తల్లి గర్భంలో ఉన్న, 10 మాసాలు ఆ యొక్క శిశువు ఆ తల్లి గర్భంలో ఉన్న తండ్రి రక్తం మాత్రమే ప్రవహిస్తుంది కానీ తల్లి రక్తమే మాత్రం కూడా ప్రవహించదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిశువుగా కన్యకైన మరియ గర్భమున ఉన్నప్పుడు ఆయనలో ప్రవహించిన రక్తం ఎవరిదంటే పరలోకమందున్నటువంటి తండ్రి యొక్క రక్తము. అది పరిశుద్ధమైన రక్తము, ఏ పాపము లేనటువంటి రక్తము. ఆయన ఏ పాపము లేనివాడు కాబట్టే మరణం ఆయన బంధించలేకపోయింది, రోమీయుల శాసనాలు ఆయన బంధించలేకపోయినాయి. అంత మాత్రమే కాదు, నిశ్చయముగా ఏ విధముగా కూడా సమాధి కూడా ఆయన బంధించలేకపోయింది. ఆయన మరణించాడు, పునరుద్ధానుగా తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన మరలా ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి వారు పాపమును విడిచి యేసే దేవుడిని ఒప్పుకోలు చేసిన వారుగా ఉన్నారు, లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి ప్రత్యేకించబడిన వారుగా ఉన్నారు, అట్టి వారందరి కొరకు యేసు ఆకాశ మేఘారూఢుడుగా ప్రధాన శబ్దంతో మహిమార్భాటముతో రానయ్యున్నాడు. కనురెప్పపాటున వారందరూ కూడా మధ్య ఆకాశాన్ని చేర్చబడతారు. అట్టి అనుభవం మన జీవితాల్లో అనుగ్రహించినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసు దేవుడు. అందుకని యేసు ఆరాధనకు యోగ్యుడైనటువంటి వాడు, ఆయన పూజార్హుడైనటువంటి దేవుడు, ఆయన మాత్రమే కీర్తనీయుడైనటువంటి దేవుడు, నిశ్చయముగా ఆయన మాత్రమే మహిమపరచబడవలసిన దేవుడు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించారు. 30 సంవత్సరాలు వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి యోసేపు మరియలతో కలిసి ఆయన వారికి సహకారాన్ని అందిస్తూ వారికి సహాయం చేస్తున్నటువంటి వానిగా ఉన్నాడు. 3.5 సంవత్సరాల కాలంలో ఆయన పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రచురపరుస్తూ, ప్రకటన చేస్తూ, మారు మనసు పొందుడి, దేవుని యొక్క రాజ్యము సమీపించున్నదని ప్రచురపరిచిన వానిగా ఉన్నాడు. ఆయన ప్రయాణం చేసినటువంటి ఆ యొక్క విస్తీర్ణత ఎంతంటే కేవలం 40 మైళ్ళ దూరంలో మాత్రమే ఆయన ఆ 3.5 సంవత్సరాలు ప్రయాణం చేసి దేవుని రాజ్యాన్ని గురించిన సువార్తను ప్రచురపరిచాడు.
యూదయ, గలిలయ, యెరూషలేము ప్రాంతాలు మాత్రమే, సమరయ ప్రాంతాలు మాత్రమే దర్శించారు. 40 మైళ్ళు యేసు ప్రభు వారు పరిచర్య చేసినటువంటి ఆ విస్తీర్ణత, ఆ యొక్క ప్రదేశాలు చాలా సమీపమైన ప్రదేశాలు. అంతకుమించి ఆయన దూరంగా ఎక్కడ సువార్తను ప్రకటించినట్లు చరిత్ర తెలియజేయట్లేదు. కానీ ఆయన ప్రకటన చేస్తున్నటువంటి ఆ యొక్క సువార్త సత్యమని, పూర్ణాంగీకారమని, ఆ యొక్క సువార్త యేసు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క శిష్యులైనటువంటి వారు నలుదిక్కులకు వారు ఈ యొక్క సత్యవార్తను మోసుకొని పోగా, భూప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలైనటువంటి వారు ఈ సత్యాన్ని వారి జీవితంలో చేర్చుకొని వారు రక్షణ పొందుకొని దేవుని రాజ్య వారసులుగా మార్చబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రిని జ్ఞాపకం చేస్తున్నమాట, యేసుక్రీస్తు ప్రభు వారు 33.5 సంవత్సరాల్లో ఆయన 3.5 సంవత్సరాల పరిచర్య జరిగించారు. ఆయన పరిచర్య చేస్తున్నటువంటి దినాల్లో కొద్ది గ్రామాల్ని, కొద్ది పట్టణాలను మాత్రమే, 40 మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న ప్రాంతాలను మాత్రమే దర్శించాడు. ఒక రోజున జెబులోను అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఎవరు ఈ జెబులోను? ఈ జెబులోను ప్రజలైన వారందరూ కూడా యేసు ఎప్పుడైతే ఆ పట్టణంలో ప్రవేశించాడో వారందరూ గొప్ప వెలుగు చూచిరి అని వాక్యం తెలియజేస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యము ప్రవచనము యొక్క నెరవేర్పు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ మధ్యకాలంలో చాలా మంది ప్రవచనాలు అంటే పరుగులు తీస్తా ఉన్నారు. నా గురించి ఏం చెప్తారో, నా భర్త గురించి ఏం చెప్తారో, నా భార్య గురించి ఏం చెప్తారు, నా బిడ్డల గురించి ఏం చెప్తారో, మా తోడుకోళ్ళ గురించి ఏం చెప్తారు, మా ఆడవాడి గురించి ఏం చెప్తారని చెప్పి ప్రవచనం ఎక్కడ చెప్తున్నారు అంటే అక్కడ పరుగులు తీసుకొని పోతా ఉన్నారు. ప్రియులారా, ప్రవచనము అనేది దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి దేవుని అభిషేకము కలిగి ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడగా గతించినటువంటి విషయాలను, ప్రస్తుత విషయాలను, భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా వారు తెలియపరిచేవారుగా ఉంటారు. స్తోత్రం చెప్దామా? ఎవరు పడితే వాళ్ళు చెప్పిన ప్రవచనాలు నమ్మమాకండి. ఎక్కడో ఏదో ప్రాంతంలో అక్కడ ప్రవచనాలు చెప్తున్నారంటే ఒకరి మీదకి ఆత్మ వస్తుందంటే ట్రాక్టర్ కట్టించుకొని వెళ్ళిపోమాకండి. ఎక్కడెక్కడ పరుగులు తీయమాకండి. ప్రియులారా, వాక్యము సత్యమైనటువంటిది, సత్యవంతమైనటువంటిది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని వాక్యము తెలియజేస్తుంది. దేవుని ఆత్మ కలిగినటువంటి వారు, అభిషేకము కలిగినటువంటి వారు, వారు ప్రవచించేవారుగా ఉంటే వారు మంచివారు, దేవుని ఆత్మ చేత ప్రవచించారు అని ఎలా గుర్తుపట్టగలరో తెలుసా? దేవుని ఆత్మ చేత నింపబడి ప్రవచించేవారు ఎప్పుడు కూడా వారిని వారు మరుగు చేసుకుంటారు, యేసుక్రీస్తు ప్రభు వారిని వెల్లడి చేస్తారు. స్తోత్రం చెబుదామా?
దేవుని యొక్క ఆత్మచేత నింపబడి ప్రవచించేవారు ఎప్పుడు కూడా వారి జీవితంలో వారిని వారు వెల్లడి చేసుకోరు. యేసైని వెల్లడి చేస్తారు, యేసైని ప్రచురపరుస్తారు, యేసైని ప్రకటన చేస్తారు, యేసైని మహింపరుస్తారు, యేసైని కీర్తిస్తారే గాని తమను మాత్రము తాము మరుగుపరుచుకునే వారుగా ఉంటారు. అట్టి ప్రవచనాలు మాత్రం మనం నమ్మొచ్చు. వారి క్రియాఫలములను బట్టి మీరు నమ్ముడి అనేసి చెప్పాడు ఆ శిష్యులకి. మేము ఎలా నమ్మాలి ప్రభువా, ఇది నీ యొద్ద నుండే వచ్చిందని ఎలా తెలుసుకోగలం మేము అని అంటే వారి క్రియాఫలమును బట్టి మీరు నమ్ముడి అని చెప్పాడు. యేసుక్రీస్తును మరుగు చేసేసి వారిని వారు ఎవరైతే గొప్పగా చెప్పుకుంటున్నారో, హెచ్చించుకుంటున్నారో, మహింపరుచుకుంటున్నారో, వెల్లడి చేసుకున్నారో అట్టి ప్రవక్తల విషయంలో జాగ్రత్తగా మీరు ఉండాలా. అట్లా డంబముగా ప్రవర్తించే వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలా. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు నిశ్చయముగా ఆ యొక్క జెబులోను అనే ప్రాంతం, నఫ్తాలి అనే ప్రాంతం, యొర్దాను ప్రాంతం ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు దర్శిస్తాడు. ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా గొప్ప వెలుగు చూస్తారనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి జననముకు ముందే, ఆయన పుట్టక ముందే 700 సంవత్సరాల క్రితం యెషయా అనే ప్రవక్త ప్రవచించాడు. ఆ ప్రవచనం యొక్క నెరవేర్పును గూర్చి మత్తయి భక్తుడు చాలా చక్కగా సువార్తలో దైవాత్మ ప్రేరేపణతో రాశాడు. యెషయా ప్రవచించిన ప్రవచనం నెరవేర్చబడింది. యేసు జెబులోను ప్రాంతం దర్శించినప్పుడు, నఫ్తాలి ప్రాంతం దర్శించినప్పుడు, యొర్దాను ప్రాంతం దర్శించినప్పుడు వారందరూ గొప్ప వెలుగు చూసిరి అని ఆయన స్పష్టముగా రాశాడు. The prophecy has been fulfilled. ఎవరు ఈ జెబులోను, ఎవరు ఈ నఫ్తాలి? యొర్దాను అనే మాటకు అర్థం ఏమిటి? ఎన్నో ప్రాంతాలు యేసయ్య దర్శించగా వీరిని గూర్చి చాలా సుస్పష్టముగా పరిశుద్ధాత్మ దేవుడు తన గ్రంథంలో రాసి ఉంచడానికి గల కారణం ఏమిటి? జెబులోను అనే ఈ యొక్క వ్యక్తి యాకోబుకు 10వ సంతానం. జెబులోను అనే మాటకు నివాసం అని అర్థం. యాకోబుకు 12 మంది సంతానం ఉన్నారు. వారందరినీ కూడా గోత్రికులుగా దేవుడు ఏర్పరిచాడు. ఈ 12 గోత్రాలను ప్రత్యేకపరిచాడు. ఈ 12 గోత్రాలను దేవుడు దీవించాడు. ఈ 12 గోత్రాలను ఇశ్రాయేలు పక్షమైన ఏర్పరచుకున్నాడు. యాకోబును బట్టి, వారి యొక్క పితరులను బట్టి దేవుడు వారి నిశ్చయముగా ఆశీర్వాద కారణంగా చేశాడు. జెబులోను దేవునికి నివాస స్థలముగా ఉండిన వ్యక్తి, మంచి భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, విధేయుడు, విశ్వాసము కలిగిన వాడు, దేవుని పైన ఆధారపడినటువంటి వాడు. కానీ ఎప్పుడైతే ఈ జెబులోను యొక్క సంతతి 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 నిశ్చయముగా తన యొక్క పితరుడైన జెబులోను నడిచిన క్రమమును నడవక, ఆ క్రమమును విడిచి దేవునికి విరోధముగా వారు జీవించడం ప్రారంభించారు. వారి జీవితాల్లో పాపమును నివాస స్థలముగా, లోకమును నివాస స్థలముగా, వ్యసనమును నివాస స్థలముగా, ఈ లోక విధానాలను నివాస స్థలముగా, శాపమును నివాస స్థలముగా వారి జీవితంలో చేసుకున్నారు. అందుకని వారు బ్రతుకులు ఎలా ఉండేవారు గమనించుకోలేకపోయారు. ఎప్పుడైనా గమనించండి, పాపము కలిగిన మనుషుడు ఎప్పుడు కూడా తాను తాను పరిశీలన చేసుకోలేడు. ఈ సత్యాన్ని మీరు అందరూ గమనించాలి. అంతటా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోవచ్చునని వాక్యం తెలియజేస్తుంది. ఈ రాత్రి నేను జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు నిశ్చయముగా జెబులోను అనే ప్రాంతాన్ని దర్శించినప్పుడు వారందరూ గొప్ప వెలుగు చూశారు. ఏ వెలుగు చూశారో తెలుసా? ఆయన ఎప్పుడైతే వారు పట్టణంలో ప్రవేశించాడో, ఎప్పుడైతే ఆ పట్టణాన్ని ఆయన దర్శించాడో, ఎప్పుడైతే ఆయన ఆ ప్రజల మధ్య నడవటం ప్రారంభించాడో, వారి యొక్క జీవితాలు స్పష్టంగా కనపడ్డాయి, వారి బ్రతుకులు స్పష్టంగా కనపడ్డాయి, వారి అంతరంగం స్పష్టంగా కనపడింది, వారి యొక్క హృదయపు స్థితిగతులు స్పష్టంగా కనపడ్డాయి. అప్పుడు వారి హృదయాలు పరిశీలన చేసుకొని, నిశ్చయముగా మనకు రక్షకుడు అవసరం, మన పితరులు సేవించినటువంటి దేవుడు ఈ మెస్సయ్య అని వారు గుర్తించి గ్రహించి వారి యొక్క చెడు మార్గములను విడిచిపెట్టి పాపమును నివాస స్థలముగా చేసుకున్న వారి జీవితాలను, లోకమును నివాస స్థలముగా చేసుకున్న వారి జీవితాలను, శాపమును నివాస స్థలముగా చేసుకున్న వారి జీవితాలను, వ్యసనమును నివాస స్థలముగా చేసుకున్న వారి జీవితములను విడిచి నిశ్చయముగా దేవుని వెలుగులో వారి జీవితాలు సరి చేసుకున్నారు. ఆయనకు నిశ్చయముగా వారు విధేయులుగా మారిపోయారు. ఆయన వెలుగులో వారి జీవితాలని వారు సరిదిద్దుకున్నారు. వారు మెస్సయ్యను వారి జీవితములో ఆహ్వానించినటువంటి వారుగా ఉన్నారు. ఆ చీకటిని జయించి వారు వెలుగులో ప్రవేశించిన అనుభవంలో ఉండిన వారుగా ఉన్నారు. ఇదే క్రిస్మస్. నమ్మిన వారందరూ బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. చీకటిని విడిచి జీవము కలిగిన దేవుని వెలుగులో మనుష్యుడు నడిపించబడిన వానిగా ఉన్నాడు. అది ఎవరి వలన సాధ్యమైంది అని అంటే, ఈ యొక్క భూమి ఆకాశము సృష్టించి తన పోలిక చొప్పున మనల్ని సృజించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వల్ల మాత్రమే సాధ్యమైంది. మన జీవితాలను యేసుక్రీస్తును కలిగి ఉండకపోతే ఎవరిని కలిగి ఉంటామో? ఈ లోక అధిపతి అయినటువంటి సాతానును కలిగిన వారుగా మన జీవితంలో ఉంటాం.
ఈ రాత్రిని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, సాతానుడు ఎవరైతే వారి అంతరంగంలో వారి హృదయంలో కలిగి ఉంటారో లోకమును కలిగి ఉన్నట్లే, పాపమును కలిగి ఉన్నట్లే, శాపమును కలిగి ఉన్నట్లే, వ్యసనములు కలిగి ఉన్నట్లే, దేవునికి అయిష్టమైన విధానములు కలిగి ఉన్నట్లే. యేసును కలిగినటువంటి వారి జీవితంలో లోకమునకు తావు లేదు, స్థలము లేదు, పాపమునకు స్థలము లేదు, దేవునికి అయిష్టమైన క్రియలకు స్థలము లేదు, లోక విధానములకు స్థలము లేదు, శాపగ్రస్తమైన వాడికి స్థలము లేదు. పరిశుద్ధుడైన యేసు ఎవరి జీవితంలో నివాసము చేస్తాడో వారు కూడా పరిశుద్ధులుగా మార్చబడతారు, సత్యవంతులుగా చేయబడతారు, ప్రత్యేకించబడతారు, ఆయన కుమార్తెలుగా కుమారులుగా అంగీకరించబడతారు, ఆయన రాజ్య వారసులుగా చేయబడతారు. పరలోక రాజ్యములో ప్రవేశించే ధన్యతను యోగ్యతను వారు పొందుకున్న వారుగా ఉంటారు. ఆ యొక్క అనుభవమును మానవాళికి దయచేయటానికి యేసు తన మహిమను విడిచి నరునిగా రిక్తునిగా ఈ లోకమునకు వచ్చాడు. అదే క్రిస్మస్. నమ్మిన వారందరూ స్తోత్రం చెల్లిద్దాం, గంభీరంగా స్తోత్రం చెల్లిద్దాం. ఈ రోజున ఒకవేళ నీవు కూడా జెబూలూను సంతతిని పోలి నీ జీవితంలో నడుస్తూ ఉంటే, లోకమును పాపమును శాపమును నీ జీవితంలో నీవు కలిగిన వ్యక్తిగా ఉంటే, ఈ రోజున నువ్వు క్రిస్మస్ వేడుకలో ఉన్నా ఈ ఒక్క రోజుగా నువ్వు ఈ ఆనందాన్ని కలిగి ఉంటావు. ఈ ఆనందం, ఈ సంబరం, ఈ వేడుక, ఈ సంతోషం, ఈ సంతసం, ఈ సమాధానం నీ జీవిత కాలం అంతా నువ్వు కలిగి ఉండాలంటే యేసు నీలో వసించాలా, యేసు నీలో నివసించాలా. ఎవరైతే యేసును వారి జీవితంలో రక్షకుడిగా ప్రభువుగా కలిగి ఉంటారో వారి జీవితంలో నిశ్చయముగా సర్వకాలము సదాకాలం మరణము తర్వాత ప్రారంభమయ్యే జీవితంలో కూడా సంతోషమును, సమాధానమును, సంతసమును, ఆనందమును వారి జీవితంలో కలిగి ఉంటారు. అది మానవాళికి దయచేయటానికి యేసు క్రీస్తు ప్రభు వారు ఆ లోకమును విడిచి, ఆ యొక్క పరలోకమును విడిచి ఇహలోకమునకు ఆయన వచ్చిన వానిగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుని మన జీవితంలో మనం కలిగి ఉన్నాం ప్రియులారా. ఆయన నిశ్చయముగా నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. స్తోత్రం చెబుదామా? గంభీరంగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఈ రోజున ఎవరైనా జెబూలూను అనేటువంటి ప్రాంతములో వారి సంతతి వారు ఎలాగైతే లోకమును పాపము నివాసంగా చేసుకున్నారో అలా ఎవరైనా ఉంటే ఈరోజు సరి అయినటువంటి సమయం మీ జీవితాల్లో వాటిని విడిచేసి యేసయ్యను హృదయంలోకి ఆహ్వానిస్తే ఈ క్రిస్మస్.